తమ్ముడు ఆగనా? ఇట్లా చూసుకో ఒకసారి పైన కిందికి అసెండింగ్ ఆర్డర్.
ఎక్కువ అవుతుంది. జోహార్ డాక్టర్ సినారే గారు, జోహార్ డాక్టర్ సినారే గారు, అమర హే డాక్టర్ సినారే గారు. సాధిద్దాం డాక్టర్ సినారే ఆశయాలను, సాధిద్దాం డాక్టర్ సినారే ఆశయాలను. జోహార్ డాక్టర్ సినారే గారు.
అక్షరాలు
చేస్తాడు కదా రా.
మంచి పోనీ కరెక్ట్.
చర్చ అది కరెక్ట్. అటు ఇటు ఉందాం, మంచిగా ఉంటుంది. అది నేనేమన్నా డిస్కషన్ అది కరెక్ట్ అని అన్నాను.
అన్న జరిగే.
స్టార్ట్ చేస్తున్నావా?
నువ్వు మొదలు
ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జయంతోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారు మన జిల్లావాసి, మన సిరిసిల్లాలో చదువుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు జాతీయమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి మహాకవి. వారు అనేక రచనలు చేసి తెలుగు వారందరికీ కూడా ఆదర్శమైనటువంటి కవిగా గుర్తింపు పొందినటువంటి గొప్పవాడు. ఆయన విశ్వంభర అనేటువంటి బిరుదును పొందినటువంటి మహానాయకుడు, కవి. మరి వారు అనేకమైనటువంటి పుస్తకాలు రాసి మరి ఈ ప్రాంతం వారందరికీ కూడా ఆదర్శంగా నిలవడం, హనుమాజిపేటలో పుట్టి మరి ప్రపంచవ్యాప్తంగా మరి వారి కవితలు చాలా అభినందించదగ్గ స్థాయిలో రాయడం జరిగింది. ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా వారిని ఆదర్శంగా చేసుకొని ఈ ప్రాంతంలో ఉండేటువంటి కవులు అందరూ కూడా ఆయన స్థాయికి ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆగన్న గారికి ధన్యవాదాలు.
కవి, రచయిత, విజ్ఞాన గని, జ్ఞానపీఠాన్ని నిర్వహించిన కవితావేత్త, సాహితీవేత్త, విశ్వంభరుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానీకం అందరికీ, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సి నారాయణ రెడ్డి గారు మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని హనుమాన్పేటలో జన్మించడం మనందరికి కూడా గర్వకారణం. గొప్ప సాహితీవేత్త, నన్ను దోచుకుందువటే అని చెప్పేసి తెలుగు ప్రజల హృదయాలను గెలుచుకున్న, తెలుగు ప్రజల హృదయాలను దోచుకున్న కవి, రచయిత, గొప్ప సాహితీవేత్త. వారి మార్గదర్శకత్వంలో అదండి కవులు, కళాకారులు, రచయితలు ముందుకు వెళ్ళి సి నారాయణ రెడ్డి గారి అదేంది సాధించిన విజయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతూ, మరొకసారి కార్యక్రమంలో పాల్గొన్న మా భారత రాష్ట్ర పార్టీ నాయకులు, సోదరులందరికీ కూడా వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారం.